ఇక కనుకనేమి మీ నర్సయ్య తాత సమాజ సేవ మీద ఏ రకంగా కన్ను పెట్టి తిరుగుతుండో మీ అందరికీ. ఆ ఇక యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలము గురునాథపల్లి గడ్డ మీద అడుగు పెట్టుడు మీ నర్సయ్య తాత. ఆ వెనకడికి కనుకనేమి అంటే దాదాపు ఎన్నేళ్ళు అవుతుంది పిల్లగా? నేను వచ్చిపోయి ఎన్నేళ్ళు అవుతుంది వీడికి?
నెలలు అంటున్నావు, ఏళ్ళు అంటున్నావు,
నెలలు నెలలు
మూడు నెలలు నాలుగు నెలలు అయితే ఉంటుంది.
ఇక మరి మూడు నాలుగు నెలల కింద మీ నర్సయ్య తాత గురునాథపల్లి గడ్డ మీద అడుగు పెడితే రాకుండా పోకుండా బ్రిడ్జి పాతాళం పడిపోయి వచ్చిపోయే ప్రయాణికులకు ఓ అమ్మ చిన్న సన్న గోస చిన్న సన్న తిప్పల రామ శంకర భగవంత ఉంటామా లేకపోతే ఇలా పడిపోతామా అన్నట్టు ఉండే బ్రిడ్జి. ఇక మరి ఎట్లా ఏంది ఏం కథ అని గురునాథపల్లి ఊళ్ళో పోయి షెడ్డో పడో వాళ్ళతో మాట్లాడించి ఇక మరి ఇక్కడ ఎవరెవరు ఉన్నారో ఆ ముగ్దారులు, మరి ఒలిగొండలు ఎవరు ఉన్నారో, ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు గాలకు జర్రంతా ఈ మతలో వేసి మొత్తానికి ఈ బ్రిడ్జిని ఇయ్యాల ఇగో మొత్తం పని పూరా కథమైపోయినాక మళ్ళీ ఈడ అడుగు పెట్టిండు. అందుకనే ఇగో ఈ కోజా కూడా కలిసింది. నిజమా కాదా? నర్సయ్య తాత మూడు నాలుగు నెలల కింద వచ్చి దీని గురించి మాట్లాడిండా లేదా? మళ్ళీ ఇప్పుడు ఇది అయిపోగానే రంగులు వేసేటప్పుడు మళ్ళీ వచ్చిండు. ఇగో ఇది ముచ్చట నిజమా కాదా, ఇది యథార్థమా కాదా అనేది ఇప్పుడు ఈ కోయిలాగానే అడుగుదాము, ఏమంటాడు ఏంది ఏం కథ అనేది ఈయన చెప్తా, చూస్తూనే ఉండ్రి మన Thatha News. తాత నిజమేనా?
నిజమేనా?
అంతేనా? ఆయన వచ్చి ఏం మాట్లాడిండు నర్సయ్య తాత?
బ్రిడ్జి బాగాలేదు, చేయించాలి, బడి పోయే పిల్లలకు కూడా ఇబ్బంది ఉంది అని చెప్పి చెప్పారు. సరే, మా గ్రామస్తులు కూడా ఎమ్మెల్యే గారిని అడగడం జరిగింది.
అబ్బా
ఎమ్మెల్యే గారు తక్షణం వెంబడే స్పందించి చేశారు.
ఇగో గిది కథ మొత్తానికి. ఇక ఇంకేం కావాలన్నా నాకు గురునాథపల్లి జనాల కాంచెల్లి వాళ్ళు నాకు బువ్వ పెట్టకున్నా ఏం లేదు, బువ్వ పెట్టినంత పని చేసిర్రు ఈ రాజకీయ లీడర్లు. ఆ గది కథ. సరే, వీళ్ళ గోస, వీళ్ళ బాధ, వీళ్ళ గోడు, వీళ్ళ కథ మతలావు జర్ర అందాక తీసుకుపోయినాము, వాళ్ళ చెవుల పడ్డది, వాళ్ళ గుండె కరిగించి పని చేసిర్రు, వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటుండు మీ నర్సయ్య తాత. ఇక తాత మరి ఏంది ఇప్పుడు గురునాథపల్లి ఊళ్ళో ఏం నడుస్తుంది, రాయవారం ఎటెట సంగతి, మరి ఇప్పుడు రేవంత్ సర్కారు వచ్చినాక ఏమంటుర్రు, గతంలో కేసీరావయ్య ఉన్నప్పుడు ఎట్లా ఉండే, జనాల గుసగుస ఏం బయటకు వస్తుంది?
ఇవన్నీ మీకు తెలిసి మీరు చూస్తుంటూనే ఉండరు ఇక.
అవును అందాదా ఏం బయటకు వస్తుంది? మరి రేపు రేపు సర్పంచ్ ఎలక్షన్లు వస్తుండే, మరి గాలి ఎటు మలుపుదాం అనుకుంటుర్రు?
అవి నోటిఫికేషన్ రాలే కానీ వచ్చిన తర్వాత
అది కథ. ఇక మన షెడ్డో పాటు అది ఆచారం వచ్చినాక దాని మీద పోరాడతాం అనేది కోయిలా అంబాయం. ఇక పోతా ఊళ్ళో పోతా ఊళ్ళో కథ మాత్రం ఏంది ఎట్ట సంగతి ఏం నడుస్తుందో ఇక మరి రాయవారి శుద్ధులు అన్నీ ముద్దుగా మాట్లాడుకుందాం, చూస్తూనే ఉండరు మన Thatha News. ఇక బా
మోరేపిస్తే
మోరేపించినా మంచిగా అయింది.
అంతేనా? మరి నాకు ఏమన్నా ఇవాళ మరి షెడ్డో పాటు మర్యాద ఉందా ఉత్తదేనా?
ఎందుకు లేదు నరసింహ వేపించే మంచిగా రావు నరసింహ కొడుకు.
ఆవు నరసింహ కొడుకు పట్టిండు, మంచిగా చేపించిండు.
ఆహా, గుత్తబట్టి నాడు మగోడు. మరి నర్సయ్య తాత మీ ఊరికి వచ్చి షటో పాటో కథ మతలావు మీ ఎమ్మెల్యే చెవులు వేసి పని చేపించే. ఇలా మరి గురునాథ్ పెళ్ళి నాకు ఏమైనా మర్యాద చేస్తారా? బువ్వన పెడతారా? ఉత్తదేనా?
ఏ బచ్చాలు ఇస్తాం, బచ్చాల పండుగ ఇయ్యాలా.
ఓ ఓ అమ్మ, ఈ బచ్చాలు ఎవరు తింటాడు? తీపి బచ్చాలు. ఈ తీపి బచ్చాలు నోట్లు వేసుకుంటే అవి కూడా కరిగిపోయేటివి. గాయి గాడికి నర్సయ్య తాత ఎట్టనమ్మా? మరి ఎట్టెట్టుంది బతుకు? ఏం పేరు నీ పేరు?
నా పేరు యాదమ్మ, మున్సిపాలిటీలో పనిచేస్తాం.
యాదమ్మా. అట్నా? మరి ఎట్టుంది బతుకు? ఎట్టుంది గురునాథ్ పెళ్ళి సంసారం ఎట్టుంది?
ఇక గట్టినే ఉంది. నాలుగు నెలలకు ఐదు నెలలకు జీతాలు వస్తున్నాయి. జీతాలు అయితే మంచిగా వస్తున్నాయి లేవు. నాలుగు నెలలకు వేస్తుండు, ఐదు నెలలకు వేస్తుండు.
ఏమనిపిస్తుంది రేవంత్ సర్కారు?
అంటుండు కానీ ఇస్తుండు కానీ చిన్న చిన్నగా ఇస్తుండు.
ఆహా, అయితే కన్నది ఈ యాప్లో కూడా సంసారం అయింది. ఆయనకి వెళ్తలేదట, ఆయనకి వెళ్ళకుండా అయిందట. ఇక అంతా ఈ ఈ మీగడ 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 మొత్తం అది ఫామ్ హౌస్లో పండుకుంటున్న కోళ్ళలాగా మింగిందని ఇప్పుడు ఆయన ఓ కాకర బీగర ఊరుతా ఉండు, ఎనుకో ముందో చేస్తా, ఆ ఉన్న పైకం అంతా మీ చేతుల్లోనే పెడతా, మీరే పంచురు అంటుండు. ఆడికి వచ్చింది మరి కథ.